నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా లైన్లో షష్ఠి పూర్తి అనుకోండి, లేదా 50 సంవత్సరాల పెళ్లి రోజు అనుకోండి. నేను 50 సంవత్సరాల పెళ్లి రోజు గురించి చెప్తున్నాను. అయితే ఈ దంపతులిద్దరూ ఈరోజు ఈ వేడుకనైతే మంచిగా చక్కగా ఆనందంగా జరుపుకున్నారు. ఒకరు ఒకరు మొదటిలో పెళ్లి చూపులు, మొదటిలో పూలమాలలు మార్చుకోవడము, అలాంటివి మళ్ళీ రెండోసారి ఆ అనుభూతి అలా చేస్తూ అలా మాలలు మార్చుకుంటూ ఉంటే అనుభూతి అనేది మనకు చెప్పని వర్ణనాతీతం. అయితే ఇద్దరూ చక్కగా మంచిగా చక్కగా ఆనందంగా ఈ వేడుకనైతే జరుపుకున్నారు. వచ్చిన వాళ్ళు శతమానం భవతి అని గిఫ్టులతో ఆ దంపతులను అందరినీ ఆశీర్వదించారు. అలాగే కేకు కోశారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులతో, మా లైన్లో సభ్యులతో అంతా కలిసి ఒక మంచి చక్క గుర్తింపు కోసము, గుర్తు ఉండడానికి కోసము ఒక సెల్ఫీలు కానీ, ఫోటోలు కానీ, వీడియోలు కానీ తీసుకున్నారు. అలాగే తను అంటే ఆవిడ భర్త హెడ్ మాస్టర్గా, టీచర్గా రిటైర్డ్ అయ్యి కొంతకాలం అయింది. ఆ తర్వాత ఇప్పుడు 50వ సంవత్సరమో 55వ సంవత్సరమో పూర్తిగా తెలియదు కానీ పెళ్లి వేడుకలు అయితే జరుపుకుంటున్నారు. వాళ్ళ బంధువులందరూ వచ్చి వేడుకను చూసి చక్కగా వాళ్ళను ఆశీర్వదించి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని చక్కగా భోజనాలు చేసి ఆనందంగా ఆ వేడుకనైతే జరుపుకుంటున్నారు. అయితే ఈ వేడుక మనం ఎప్పటికైనా గుర్తు ఉండిపోయేలా, మొదటిసారి మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎంత గుర్తుంటుందో రెండవసారి ఈ షష్ఠి పూర్తి, ఈ 55వ సంవత్సరం పెళ్లి వేడుకలు అనేది కూడా అంతే గుర్తింపు కలుగుతుంది. ఎందుకంటే ఒకరి మనసు ఒకరికి అర్థమవుతుంది. ఆ భార్యాభర్తల బంధం అనేది అట్లాంటిది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు అంతా, వాళ్ళ కోడళ్ళు, కొడుకులు, వాళ్ళ వాళ్ళ బంధువులంతా వచ్చి ఆ రోజు వేడుకనైతే ఆనందంగా జరిపి చక్కగా వారిని వాళ్ళ కుటుంబ సభ్యులతో అందరితో ఆనందంగా గడిపినందుకు, మాకందరికీ ఈ అవకాశం దక్కినందుకు మేము కూడా సంతోషిస్తున్నాము. అయితే ఇంకా వాళ్ళ వాళ్ళ జీవితాలను బట్టి ఆ సంతోషకరమైన వేడుకలు చేసుకోవాలి. వాళ్ళ కుటుంబ సభ్యుల తరపు నుంచి ఒకరు అనుకుంటే ఈ వేడుక జరుగుతుంది కదా. అయితే వాళ్ళ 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 అనుభూతులను బట్టి ఈ వేడుకనైతే జరిపారు. అయితే పైన వర్షం పడిందండి. వర్షం పడడం వల్ల కిందికి వచ్చి మేము ఈ వాళ్ళ ఇద్దరిని, ఆ దంపతులను ఇద్దరిని సన్మానించడం జరుగుతుంది. ఈ వేడుక అందరికీ జరగాలని, అందరూ జరిపించుకోవాలని, నిండుగా నూరేళ్ళు ఆయుష్తో శతమానం భవతి అని ఆ భగవంతుడు దీవించాలని, అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి వీడియో.